Hi hello welcome back to our channel S K P V V Hindu High School student channel organized by our old students. ఈరోజు మనం జ్ఞానపీఠం అవార్డు అందుకున్న తొలి తెలుగు కవి, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు గురించి తెలుసుకోబోతున్నాం. విశ్వనాథ సత్యనారాయణ గారు పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ పదవ తేదీన సనాతన బ్రాహ్మణ కుటుంబంలో విశ్వనాథ శోభనాద్రి, శ్రీమతి పార్వతమ్మ దంపతులకు కృష్ణా జిల్లా నందమూరి గ్రామంలో జన్మించారు. పలుకు తేనీయ తల్లి, చదువుల కల్పవల్లి అయిన సరస్వతీదేవి అనుగ్రహంతో ఇరవయో శతాబ్దంలో తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసి ప్రముఖులలో విశ్వనాథ గారికి ప్రత్యేకమైన పీట వేయబడింది. కథలు, నవలలు, నాటకాలు, విమర్శనా గ్రంథాలు, అనువాదాలు, వ్యాసాలు, కవితలు ఆయన ఎన్నో రచించారు. ఆయన మొదటి రచనలో ప్రధానమైన ఆంధ్ర పౌరుషం, ఆంధ్ర ప్రశస్తి ఆయనకు తెలుగుతనం మీద ఉన్న అభిమానాన్ని తెలియజేశాయి. ఆయనకు గొప్ప పేరు తెచ్చిన నవల ఏకవీర. ఈ నవలను పుట్టపర్తి నారాయణాచార్యులు గారు మలయాళంలోకి అనువదించారు. అంబటిపూడి హనుమయ్య గారు హిందీలోకి అనువదించారు. విశ్వనాథ వారు వ్యా వ్యవహారికంలో రాసిన కోకిలమ్మ పెళ్లి, కిన్నెరసాని పాటలు నాటి యువతరాన్ని ఎంతో అలరింపు చేశాయి. మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు ఈ నవలను సహస్ర ఫన్ పేరిట హిందీలో అనువదించారు. విశ్వనాథ వారి శ్రీమద్ రామాయణ కల్పవృక్షం ఆయన కావ్యాల్లో కెల్లా అగ్రతాంబూలాన్ని అందుకొని ప్రసిద్ధి చెందింది. విశ్వనాథ్ వారు ఎన్నో సన్మానాలు, పురస్కారాలు అందుకున్నారు. గుడివాడలో గజారోహణ సన్మానాన్ని అందుకున్న వీరు కేంద్ర రాష్ట్ర సాహిత్య అకాడమీల అవార్డును కూడా పొందారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణగా గౌరవింపబడింది. శ్రీ వెంకటేశ్వర విశ్వ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేటు పట్టా ప్రదానం చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆస్థాన కవిగా నియమించారు. శాసన మండల సభ్యత్వాన్ని కూడా ఇచ్చి గౌరవించింది. భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం ప్రదానం చేసింది. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారి జన్మస్థలం విజయవాడ గాంధీనగర్లో ఆయన స్టాచ్యూని స్థాపించారు. ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అక్టోబర్ పద్దెనిమిదిన కాలం చేశారు. Thank you for watching this video and please do like, share, subscribe and comment to our channel. Thank you.